హిందువులపై హింసాత్మక ఘటనలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో ర్యాలీ నిర్వహించారు. హిందువులపై దాడి చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. బంగ్లాదేశ్లో ఇటీవల జరిగిన హింసాత్మక నిరసనలో ఓ హిందూ వ్యక్తి హత్యకు గురికావడం బాధాకరమన్నారు. గతంలో ఛత్రపతి శివాజీ దాడిని మొఘలులు కూడా తట్టుకోలేక పారిపోయారని, మళ్లీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని విశ్వ హిందూ అధ్యక్షులు స్పష్టం చేశారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఏదైతే బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడి చేస్తున్నారో అరాచక శక్తులు, మత పిచ్చగాళ్ళు, మర్యాదగా చెప్తున్నాం, ఇకనైనా మీ దాడులు ఆపండి. లేకపోతే భారతదేశంలో కూడా మీలాగా మేము ఆలోచిస్తే ఏమవుద్దో ఒక్కసారి ఆలోచించండి. ఖబర్దార్, మీకు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం, ఇక మామూలుగా ఉండదు. మళ్ళీ మళ్ళీ చెప్పడానికి మాకు సహనం నశించింది. అలాగే భారతదేశంలో కూడా కొంతమంది మత పిచ్చగాళ్ళు కొన్ని జిల్లాల్లో దాడులు చేస్తూ ఉన్నారు. ఇక ముందు ఈ దాడులు ఆపకపోతే ఒక్కసారి హిందూ సమాజం కానీ నిద్ర లేస్తే, పూర్వకాలంలో చూశారు, మొఘలులు కూడా తట్టుకోలేకపోయారు, పారిపోయారు. మా శివాజీ మహారాజ్ ఖడ్గానికి బలి అయిపోయిన మత పిచ్చగాళ్ళు మీకు తెలుసా? అందువలన మర్యాదగా చెప్తున్నాం, ఇకనైనా బంగ్లాదేశ్లో హిందూ సమాజం మీద దాడులు ఆపండి. ఆపకపోతే మీలాగా మేము కూడా ఆలోచించాల్సి వస్తుంది. మా ఆలోచనకు కారణం కూడా మీరే అవుతారు. అక్కడ ప్రభుత్వం కూడా వెంటనే చర్యలు తీసుకొని ఎవరైతే దాడులు చేశారో ఆ మత పిచ్చగాళ్ళని ఇమ్మీడియట్గా కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుతా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YK TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.